హాయ్ అండి, అందరూ నమస్కారం. cinema page ఛానల్కు స్వాగతం. సో ఈరోజు సినిమా విషయానికి వస్తే దాదాపు ఒక 2024 సంవత్సరంలో ఒక రెండు సినిమాలు, అంటే మన తెలుగు సినిమా ఇండస్ట్రీ నుంచి రెండు సినిమాలు బ్లాక్ బస్టర్ హిట్ కొట్టి 1000 కోట్ల క్లబ్లోకి చేరాయి అన్నమాట. 2024లో అది యాక్చువల్గా. అంటే అది అందులో ఒకటి వచ్చి కల్కి అనమాట. ప్రభాస్ నటించిన కల్కి, అంటే నాగాశ్విన్ దర్శకత్వంలో వచ్చిన కల్కి సినిమా అయితే దాదాపు 1200 కోట్లు అయితే కలెక్ట్ చేసిందనమాట. ఆ తర్వాత పుష్ప 2 ఇంకా అల్లు అర్జున్ నటించిన పుష్ప 2 సినిమా అయితే అది దాదాపు 1800 కోట్లు ఇండియా అంటే వరల్డ్ వైడ్గా మొత్తంగా 1800 కోట్లు అయితే అది కలెక్ట్ చేసిందనమాట. సో 2024లో ఈ రెండు సినిమాలు అయితే 1000 కోట్ల క్లబ్లో అయితే జాయిన్ అయిందనమాట. సో ఇప్పుడు 2025 సంవత్సరంలో ఇంతవరకు ఇప్పుడు ఆగస్ట్ అయిపోయింది. ఆగస్ట్ వరకు ఏదైనా అలాంటి అంటే 1000 కోట్ల క్లబ్లో వెళ్ళే సినిమా ఏదైనా వచ్చిందా అంటే ఇంతవరకు ఏది రాలేదని చెప్పుకోవచ్చు అనమాట. ఇంకేదైనా రాబోతుందంటే ఓకే ఏమో చెప్పలేము అనమాట. ప్రస్తుతానికైతే ఇప్పుడు ఈ మధ్య రిలీజ్ అయిన వార్ 2, కూలీ ఈ రెండు సినిమాలు అంటే మన తెలుగు హీరోలు దీనిలో నటించారు కాబట్టి ఇవేమైనా ఒక 1000 కోట్ల క్లబ్లో వెళ్తాయా అని ఆశించాం. కానీ కాకపోతే ఇవి రెండు సినిమాలు 1000 కోట్ల క్లబ్లో అయితే వెళ్ళలేదన్నమాట. సో కాబట్టి ఇంకా ఇప్పటివరకు అయితే 1000 కోట్ల సినిమా అయితే తెలుగు నుంచి ఏది లేదు. ఇంకా ఏది రాబోతుంది అంటే ఇప్పుడు ఒక సినిమా అయితే ఉంది యాక్చువల్గా, ప్రభాస్ నటిస్తున్నది రాజాసాబ్. ఈ రాజాసాబ్ సినిమా అయితే ఇదైతే 1000 కోట్ల కలెక్ట్ చేసే దమ్మున్న సినిమా ఇది రాజాసాబ్ అనమాట. సో ఈ సినిమా ఇది మారుతి డైరెక్షన్లో వస్తుందన్నమాట. ఇది అది అసలు ఇది horror plus comedy, horror comedy ఆ జానర్ అనమాట. మారుతి మార్క్ సినిమా చెప్పాలంటే మారుతికి అయితే ఏ సినిమాల్లో మంచిగా డీల్ చేయగలడు అనే దాంట్లో చూసుకుంటే ఈ హర్రర్ కామెడీ, ఇంతకుముందు ప్రేమ కథ చిత్రం అనే చిత్రంతో ఆ సినిమాతో ఆయన బాగా పాపులర్ అయ్యారు, మంచి ఆదరణ కూడా పొందారు. సినిమా మంచి సూపర్ డూపర్ హిట్ అయింది. సో అదే జానర్ని ఈ ప్రభాస్ మీద అంటే ఇదే ఈ రాజాసాబ్ మీద కామెడీ కమ్ హర్రర్ ఇదైతే చేస్తున్నాను అనమాట. సో ఈ సినిమా యాక్చువల్గా డిసెంబర్లో రిలీజ్ చేయడానికైతే రెడీగా ఉండేవారు కానీ మళ్ళీ పోస్ట్ పోన్ అయిందనమాట. ఇది పోస్ట్ పోన్ అయ్యి సంక్రాంతికి వచ్చే అవకాశాలు అయితే ఉందన్నమాట ఈ రాజాసాబ్. సో ఈ సినిమా రిలీజ్ అయ్యి కొంచెం హిట్ టాక్ తెచ్చుకుంటే చాలు, ప్రభాస్ ఖాతాలో మళ్ళీ ఒక 1000 కోట్లు అయితే ఖచ్చితంగా పడుతుంది అనమాట. సో ఆ తప్ప ఇంకా అది తప్ప ఈ రాజాసాబ్ తప్ప ఇంకా ఏదైనా మన తెలుగులో ఏదైనా ఉంది అంటే ఇంకా దరిదాపులో ఏది అంటే నెక్స్ట్ ఇయర్లో రిలీజ్ అయ్యే సినిమాలు అయితే ఏవి అంత పెద్ద ప్రాజెక్టులు అయితే ఏవి లేదనమాట. 1000 కోట్ల సంపాదించే అంటే కలెక్ట్ చేసే సినిమాలు అనమాట. ఇంకా కన్నడ నుంచి చూస్తే ఒక సినిమా అయితే ఉంది ఖచ్చితంగా, అది కాంతారా 2. యాక్చువల్గా కాంతారా 1 అది ఎంత సెన్సేషన్ హిట్ అయిందంటే అది దాదాపు అది 16 కోట్లతో నా సినిమాని అయితే స్టార్ట్ చేశారనమాట. 16 కోట్ల ఖర్చు పెట్టి ఆ సినిమాను చేస్తే 400 కోట్లు సంపాదించింది అనమాట. అది 400 కోట్లు, 16 కోట్లకి 400 కోట్లు అంటే అసలు అది దానంత బ్లాక్ బస్టర్ హిట్ మన ఇండియాలోనే అంత పెద్ద హిట్ ఏది లేదనమాట. చెప్పాలంటే జస్ట్ 16 కోట్లు ఏడ, 400 కోట్లు ఎక్కడ, అంటే అంత పెద్ద హ్యూజ్ హిట్ కొట్టిన సినిమా కాంతారా అనమాట. సో ఇప్పుడు ఆ కాంతారా సీక్వెల్ వస్తుంది ఇప్పుడు, అంటే ఈ ఇయర్లోనే అది ఖచ్చితంగా అది రిలీజ్ అయ్యే అవకాశం ఉందన్నమాట. సో కాంతారా 2 అయితే ఈ సినిమా ఖచ్చితంగా దీని మీద, అంటే కాంతారా 1 బాగా హిట్ అయింది కాబట్టి దీని మీద అయితే ఎక్స్పెక్టేషన్ భారీగా ఉందన్నమాట. భారీ ఎక్స్పెక్టేషన్తో ఇప్పటికే భారీ బజ్జు కూడా ఉంది, ఏర్పడింది ఈ సినిమా పైన, కాంతారా పైన. కాబట్టి ఇంకా ఆ కాంతారా 1 అయితే ఎలా ఉందో ఇది 2 ఇంకా అంతకు మించి ఉంటుందని అయితే చాలా నమ్మకాలు ఉన్నాయన్నమాట దీని మీద. అంత అద్భుతమైన సినిమా, అంత బాగా రిషబ్ శెట్టి హీరోగా అంత అద్భుతమైన సినిమాగా అవబోతుంది అనే విధంగా అయితే అనలిస్టులు అయితే దీనిపైన అంచనా వేస్తున్నారు. కాంతారా 1 కంటే కాంతారా 2 ఇంకా హై ఎక్స్పెక్టేషన్తో ఉంటుంది. ఇంకా ఈ దీని కాంతారా 1లోనే ఇంకా ఇండియా వైడ్గా దీని మీద మంచి పేరు సంపాదించు కాబట్టి ఇంకా దీని మీద ఇంకా ఈగర్లీ వెయిటింగ్ అనమాట ఆడియన్స్ అందరూ. ఇంకా కాంతారా 2 ఎప్పుడు రిలీజ్ అవుతుంది ఏంది అట్లనే, కాబట్టి దీనిపైన ఎక్కువ హై ఎక్స్పెక్టేషన్ ఉన్నాయి కాబట్టి ఈ సినిమా రిలీజ్ అయితే కనుక ఖచ్చితంగా ఇది ఒక 1000 కోట్ల క్లబ్లో వెళ్ళే సినిమాగా మనం ఖచ్చితంగా ఇది చెప్పుకోవచ్చు అనమాట. సో ఎందుకంటే ఈ సినిమాకు అంత బడ్జెట్ ఏర్పడుతూ ఉంది కాబట్టి ఇది ఒకవేళ కొడితే కొట్టచ్చు. సో ఇంతవరకు అయితే అంతే అనమాట. కాకపోతే మన తెలుగు సినిమా నుంచి అయితే 1000 కోట్లు కొట్టే సినిమా ఇంకా ఫ్యూచర్లో ఏదైనా ఒక రాజాసాబ్ తప్పితే ఇంకా ఏదైతే ఇంకా లేవు. కన్నడ నుంచి ఈ కాంతారా సినిమా అయితే ఖచ్చితంగా కొట్టే అవకాశం అయితే ఖచ్చితంగా ఉన్నాయన్నమాట. సో ఇది ఇవాళ ఒక చిన్న స్టోరీ. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒకసారి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.